హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మన పాత షెడ్డు మనం వద్దనుకుంటాం అనమాట. ఎందుకంటే రీజన్ వచ్చేసి మనము ఒక కోడి ఆల్రెడీ ఇంట్లో తెచ్చిపెట్టుకున్నాం కదా. మనము మిగతా కోళ్ళను పట్టుకురానికపోయినప్పుడు ఒకరొద్ద ఒక నలభై కోళ్ళు ఉన్నాయన్నమాట. వాళ్ళని అమ్మండి అంటే మొత్తం వాళ్ళ దగ్గర ఉన్న కోళ్ళని మనం తీసుకున్నాము. వాళ్ళది ఆ షెడ్ ఉంటుంది కదా, ఆ షెడ్డు కూడా ఏమైనా బాడిగకి తీసుకుంటారా అని చెప్పి అడిగినారు మమ్మల్ని. అడిగితే అది చాలా బాగుందన్నమాట. వాళ్ళ స్టోరీ అంటే మామూలుగా వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ ఏమో, ఫ్రెండ్స్ అయ్యి బిజినెస్ పెడదాం అనుకుని మొత్తం స్టార్ట్ చేసి అంతా చేసుకున్నాక ఒక ఫ్రెండ్ డ్రాప్ అయినాడంట. ఇంకా వాళ్ళకి ఒక్కరికి ఇబ్బంది అయిపోయి వాళ్ళు మొత్తం క్లీన్ క్లీన్గా తీసేద్దాం అనుకున్నారు. ఏమంటే మనం ఫెసిలిటీ అంతా ఉంటుంది అనమాట, మనం చేయాలనుకున్న వర్క్ అంతా ఇప్పుడు దానిలోకి సంబంధించి ప్రతి ఒక్క వర్క్ చేసి పెట్టింటారు అనమాట. కొన్ని కొన్ని మనం చేసుకోవాలి. కంప్లీట్ అయిపోయిన వర్క్ది దొరికింది మనకి ఇప్పుడు షెడ్డు. ఇప్పుడు అక్కడ పోయి అన్ని ఇబ్బంది పడి మనం అన్నీ చేసుకోవాల్సిన అవసరం లేదు కదా. పోతే రెంట్ ఒక రోజు ఒక మంత్ అడ్వాన్స్ ఒకటి పోతుంది అంతే కదా. ఒక మంత్ రెంట్ ఒకటి వెళ్ళిపోతుంది, పోయినా పర్లేదు. ఇప్పుడు ఇక్కడైతే షెడ్ బాగుందన్నమాట. మనం ఇప్పుడు ఈ షెడ్కి పోయి మనం ఈ కోడిని వదిలొద్దాం ఇప్పుడు పోయి, ఓకేనా. ఈ షెడ్ ఎట్లా ఉందో కూడా చూడండి. పనిలో పనిగా మనకి ఇక్కడ షెడ్లో ఆల్రెడీ ఒక నలభై కోళ్ళు ఉన్నాయన్నమాట. ఆయన మామూలు అవి బయటికి కంప్లీట్ బయటకు వదిలేస్తాడు. ఈవినింగ్ అయితే బయట బయట నుండి లోపలికి వస్తాయి అనమాట. మన ఇష్టం, అది వదిలేసి లోపలికి కంప్లీట్ బయట అవుట్స్కట్స్కి వదిలేస్తాడు అనమాట. లోపల కొద్దిగా కాంపౌండ్ లెక్క ఉంది, దాని లోపల కొద్దిగా సపరేట్ సపరేట్ కూడా పెట్టినాడు అనమాట. ఇప్పుడు వెళ్ళి చూద్దాం మనం. చూసి అక్కడ ఎలా ఉందో ఇప్పుడు ఈ కోడిని వదిలాలి కదా, ఎట్లా ఈ కోడిని వదిలి చూపెడతాం మీకు మొత్తం వీడియో, ఓకేనా. ఆ షెడ్ క్యాన్సిల్ చేసి ఈ షెడ్కి వచ్చినామన్నమాట మనం. ఎందుకంటే ఇక్కడ బాగుంది కన్వీనియంట్గా, మనం ఎంతున్నా కన్వీనియంట్గా ఉండేదే చూసుకోవాలన్నమాట. ఒక్కరోజు ఉండేది కాదు కదా ఇది, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడే వెళ్దామా షెడ్కి? ఓకే, ఇప్పుడు కోడి నువ్వు రెడీగా ఉండు, నిన్ను ఇడిచొస్తాం ఇప్పుడు, ఓకేనా. బాయ్.
బాబు బాబు తొందరగా పేసేయండి బాబు, మనం పోదాం పోదాం. తొందరగా దింపేసి ఎక్కడికి రా మళ్ళా, ఎక్కడికి తెచ్చారా? ఇక్కడ ఏమైనా కొత్త పెట్టెలు ఉన్నాయా? వదిలేరా. అమ్మా ఇంతమంది ఉన్నారా రే. ఇక్కడ బల్లాల దేవుడు ఏం లేడు కదా నాకు. అమ్మా ఎన్నాళ్ళు అయింది కోళ్ళని చూసి. ఏయ్ బ్లాక్ బ్యూటీ, ఏ కర్రదాన్ని ఎక్కడ?
దీన్ని పట్టుకుంటే ఏ బ్లాక్ బ్యూటీ ఏమే ఎక్కడికి పోతున్నావు, ఎట్లున్నావు?
ఏ అది నా పిల్లరా రే.
నీ అబ్బ పారపరే
బావా బావా రా బావా. వాట్రాను?
బొచ్చర బల్లాల దేవుడు, మనకి బల్లాల దేవుడు వీడే ఉన్నట్టున్నాడు. ఎక్కడ పోయి ఎక్కడ వచ్చి తీరా వీడేమిట్టున్నాడు బల్లాల దేవుడు, మన మీదకే వస్తాడు. దీని సంగతి ఇట్లా కాదు. నన్నెందుకు రైతులేశారు, మళ్ళా సపరేట్ చేశారు కదా మీరు.
ఏ రారా, మనం చూసుకుందాం రారా. నీకోసం ఈ మేరకు నిలవన్నారా?
నాకు అవసరం లేదబ్బాయి, మీరు అక్కడే ఉండండి.
నా బ్లాక్ బ్యూటీని అంటావా?
నాకేం ఇక్కడ మెటర్నిటీ వార్డులకు ఉంది ఇది మొత్తం పిల్లలు తల్లి. ఏందిరా నన్ను ఇక్కడ తెచ్చి పడేసినారు? గుంపులో ఇడ్సని రారే, లేక నాకు ఇడుకో తొమ్మిది పెట్టెలైనా తీసుకురండి. మన పెట్టెలైనా తీసుకొస్తే నాకు ఉంటాయి. నన్ను ఒక్కటి ఈడ వాడేస్తే ఎట్లారా మెటర్నిటీ వార్డులో? నేనేమి ఈడ పిల్లలు కంటనా పొదిగేస్తానా గుడ్లు? ఏముందిరా ఇక్కడ? ఇక్కడ చూస్తే కూడా మొత్తం అంతా గుడ్లు పొదిగేస్తున్నట్టున్నారే. తొమ్మిది పెట్టెలు వచ్చినారు కదా, మన బ్యాచ్ వచ్చింది. ఇప్పుడు వాని బల్లాల దేవుని సంగతి చూద్దాం మనం. వీళ్ళు వేళ మనకు.